Hi, నమస్తే అండి. నా పేరు Satya. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో పచ్చడి కారాన్ని అలాగే మనం డైలీ యూజ్ చేసే కూర మసాలా కారాన్ని సంవత్సరం అంతా నిల్వ చేసుకునే విధంగా చూపిస్తున్నాను. ఇలా రెండు రకాల ఎండుమిర్చిని తీసుకుంటే రంగు రుచి చాలా బాగుంటుంది. మనం తీసుకునే ఎండుమిర్చి కారం బాగుంటేనే పచ్చడి అయినా అలాగే కూరలైనా టేస్ట్ బాగుంటాయి. ఇలా సంవత్సరానికి ఒక్కసారి కారం ఆడించుకున్నామంటే కారం కలర్ కానీ స్పైసీనెస్ కానీ తగ్గకుండా సంవత్సరం అంతా నిల్వ చేసుకొని వాడుకోవచ్చు. అదే బయట కొన్న కారం వాడుకున్నామంటే వాళ్ళు కారం కలర్ కోసం ఏం కలుపుతారో కూడా మనకి తెలియదు. అలాంటి కారాలు వాడామంటే మన ఆరోగ్యం కూడా పాడవుతుంది. కాబట్టి ఇలా ఒక్కసారి కారాన్ని ఆడించుకున్నామంటే సంవత్సరం అంతా ఏ డౌట్ లేకుండా కారాన్ని వాడుకోవచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది కొద్దిగా కారంగా ఉండే ఎండుమిర్చి అండి. అదేనండి పచ్చడికాయ. ఇది కర్ణాటక కాయ, ముడతగా ఉంటుంది. ఈ పచ్చడికాయ రెండు కేజీలు, ఇలా కర్ణాటక కాయ రెండు కేజీలు తీసుకొని ఇలా ఈ రెండు ఎండుమిర్చి కూడా సమానంగా వేసుకోవాలి. కారం స్పైసీనెస్ అయినా కారం రంగు అయినా చాలా బాగుంటుంది. ఈ కర్ణాటక కాయ రంగు బాగుంటుంది, అలాగే ఈ కాయ కమ్మగా కూడా ఉంటుంది. కాబట్టి ఈ రెండు రకాల కాయలను కలిపామంటే కారం రంగు అయినా రుచి అయినా చాలా బాగుంటుందండి. ఇలా ఈ రెండు ఈక్వల్గా వేసుకుంటేనే పచ్చడి కారానికైనా కూర కారానికైనా చాలా బాగుంటుంది. ఈ ఎండుమిర్చి తొడిమెలను తీసేసి ఒక రెండు రోజుల పాటు ఎండలో ఎండ పెట్టుకోవాలి. ఎండుమిర్చిని ఇలా ఇరవగానే విరిగిపోవాలి. ఇలాంటి టైంలో మనం మిల్లుకు పంపి కారాన్ని ఆడించుకోవచ్చు. నేను ఇందులో ఎటువంటి మసాలాను వేయటం లేదు, ఇలానే కారాన్ని ఆడించుకుంటాను. ఇలా చేస్తేనే సంవత్సరం అంతా కారం కలర్ బాగుంటుంది. ఇది పచ్చడి కారం అండి. కేజీన్నర వరకు పచ్చడి కారం ఆడించాను. పచ్చడికి వాడుకునే కారాన్ని కొద్దిగా మురంగానే ఆడించుకోవాలి. పచ్చడి కారం మురంగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. ఇలా రెండున్నర కేజీలు కూర కారాన్ని ఆడించాను. కూర కారం ఇలా మెత్తగా ఆడించుకోవాలి. కూరకైతే ఇలా మెత్తగా ఉంటేనే బాగుంటుంది. నేనైతే మొత్తం కూర కారంలో మసాలాని కలపనండి. రెండు నెలలకి కావలసినంత కారాన్ని తీసుకొని ఆ కారంలోకి కావలసినంత మసాలాను వేయించి మిక్సీ పట్టుకొని కలుపుకుంటాను. ఇలా చేస్తే సంవత్సరం అంతా కారం బాగుంటుంది, కలర్ మారదు, కారం ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటుంది. సో ఇలా ఆడిన కారాన్ని వేడి చల్లారేంత వరకు మూత తీసి ఒక రోజంతా ఉంచేయాలి. లేదంటే ఆ కారం వేడి మీద మూత పెట్టేస్తే కారం అడుగున నీరు కింద దిగి కారం పాడైపోతుంది. సో కారాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒక రోజంతా ఇలానే ఉంచేసి మరుసటి రోజు ఇలా కవర్లో వేసి ప్యాకింగ్ చేసుకోవాలి. ఇలా కవర్లో వేసి ప్యాకింగ్ చేసిన తర్వాత ఒక రెండు మూడు నెలల పాటు బయట ఉంచి అక్కడ నుండి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే కారం కలర్ అసలు మారకుండా ఉంటుంది. కవర్లో కారం వేసి కవర్ని టైట్గా హోల్డ్ చేసి పిన్ చేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానికి కూడా వీలుగా ఉంటుంది. లేకపోతే కారాన్ని డబ్బాలో స్టోర్ చేసుకోవాలి అనుకుంటే కారాన్ని డబ్బాలో వేస్తూ గట్టిగా నొక్కి పెట్టుకోవాలి. నేనైతే ఇలానే ప్యాకింగ్ చేసుకొని స్టోర్ చేసుకుంటాను. ఇదైతే లాస్ట్ ఇయర్ కారం అండి. చూస్తున్నారు కదా, కలర్ అస్సలు మారలేదు. ముందు ఒక మూడు నెలలు బయట ఉంచి అక్కడ నుండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో ఇప్పుడు ఒక రెండు నెలలకి కావలసినంత మసాలా కారాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ఒక తవ్వ కారాన్ని పళ్ళెంలో వేసి స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక టీ గ్లాసు ధనియాలు వేసి హాఫ్ టీ గ్లాస్ జీలకర్రను వేసి వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో వీటిని వేయించుకుంటూ ఉండాలి. ఇవి వేగాక మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. అలాగే మెంతులు కూడా ఇలా కలర్ షేడ్ అయ్యి రెడ్ షేడ్లోకి వస్తాయి. ఇలాంటి టైంలో స్టవ్ను ఆపి వీటిని చల్లారనివ్వాలి. ఇలా ఇవి చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మసాలా పౌడర్ని కారంలో వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇందులో వెల్లుల్లి కానీ పసుపుని కానీ సాల్ట్ని కానీ వేయటం లేదు. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి అనుకునేవారు నాలుగు ఐదు వెల్లుల్లిపాయలను కచ్చపచ్చగా దంచి కారంలో కలుపుకోవాలి. ఇంతేనండి. ఈ కారాన్ని ఏదైనా జార్లో వేసి వాడుకోవచ్చు. ఈ కూర మసాలా కారాన్ని అయిపోయినప్పుడల్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసామంటే కారం కలర్ మారదు, రుచిగా ఉంటుంది. సో ఇంతేనండి, పచ్చడి కారం ఇలా కూర కారం రెడీ. ఇలా కారాన్ని ప్రిపేర్ చేసుకున్నామంటే సంవత్సరం అంతా కారం కలర్ మారకుండా స్పైసీగా ఉంటుంది. సో మీరు కూడా కారాన్ని ఇలా ట్రై చేయండి, సంవత్సరం అంతా కారం చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.